గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని. గురువు లేనిదే విద్య లేదు, విద్య లేనిదే జ్ఞానం లేదు, జ్ఞానం లేనిదే ఈ లోకం మనుగడే ఉండదు. అందుకే గురువే ఈ ప్రపంచానికి అధిపతి, గురువే మనకు ప్రత్యక్ష దైవం. గురు పూజోత్సవం నేపథ్యంలో ప్రతి ఒక్కరూ తమ తమ గురువులను గుర్తు చేసుకుని వీలైతే సేవ చేసుకుంటే మరీ మంచిది. మనల్ని మంచి స్థాయికి ఎదిగేందుకు విద్యాబుద్ధులు నేర్పిన గురువును ఘనంగా సత్కరించుకోవాల్సిన ఎంతో ఘనమైన రోజు ఈ గురు పూజోత్సవం దినోత్సవం. శిష్యులు ఎదుగుదలే గురు దక్షిణగా భావించే పూజ్యులైన గురువు గారికి ఉపాధ్యాయ దినోత్సవం నాడు వారి వారికి నమస్కరించి వారి దీవెనలను తీసుకోవాలి. నిరంతరం నేర్చుకునే ఉపాధ్యాయుడే మంచి విద్యావంతుడు తయారు చేయగలుగుతాడు అని. ఈ